నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ శ్రావణ శుక్రవారం రోజున బియ్యంతో ఒక pariharam చేసుకుంటే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. ఇంట్లో dabbu అనేది పెరుగుతుంది. చాలామంది స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, వస్తువులు కొనుక్కోవాలనుకుంటారు. కానీ కొనలేని పరిస్థితిగా ఉంటుంది. కొన్ని పర్వదినాల్లో మనం చేసే పరిహారాలకు అధిక రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి పర్వదినాల్లో భాగంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ శుక్రవారం రోజుల్లో మీరు ఏ పరిహారాన్ని మొదలుపెట్టినా చేసినా కానీ 100 రెట్ల ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పరిహారాన్ని అయితే ఏ శుక్రవారమైనా సరే చేసుకోవచ్చు. ఇప్పటి వరకు శ్రావణ మాసంలో చేసుకున్న పరిహారాలు చెప్తూ వస్తున్నాను. చూడని వారు ఎవరైనా ఉంటే టైం కుదిరితే ఒకసారి చూడండి, మంచి ఫలితాలను చూస్తారు. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయొచ్చు, కావలసిన పదార్థాలు ఏంటి, ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. మీరు సబ్స్క్రైబ్ చేశారా లేదనేది ఒకసారి చూడండి. కాకపోతే సబ్స్క్రైబ్ అయ్యి గంట సింబల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను ఏ పోస్ట్ పెట్టినా కానీ మీ వరకు వస్తుంది. చూసేవారు లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ అనేది ఒక సిస్టమ్ కాబట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో మళ్ళీ వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడమే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇంకా నాకు ఎంకరేజ్మెంట్ అయ్యేలా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోనైతే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఇక pariharam మాటకి వెళదాము. కొంతమంది dabbu సంపాదిస్తారు, కానీ వారి దగ్గర dabbu నిలవదు. ఇప్పుడు ఒక వస్తువు కొందామని బయటకు వెళ్తారు, కొందామని వస్తువులు వదిలేసి మిగతా ఏవేవో వస్తువులు కొంటారు. ఆ రకంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా నిలబడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకు నాలుగు వైపుల నుంచి ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. నాలుగు వైపుల నుంచి అంటే మీరు నాలుగు రకాలు పనిచేస్తున్నారు. ఒక వైపు నుంచే డబ్బులు వస్తున్నాయి మీకు ఇప్పటి వరకు, కానీ ఆ మిగతా మూడు వైపుల నుంచి కూడా మీకు రావటం లేదు. వాటి నుంచి కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదా మీరు ఒకే ఒక్క పని చేస్తున్నారు, మీకు అధిక dabbu రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి pariharam అండి. మీరు చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిందని మీరే చెప్తారు. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు, కానీ నెలసరిలో ఉన్నవారు చేయకూడదు. ఇంకా ఎవరైతే మైల ఉంటుందో అంటే పెద్ద కర్మ కాని వారు కూడా చేయకూడదు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. అలానే పిల్లలు పుట్టినప్పుడు వారికి మైల ఉంటుంది కదండి, ఇన్ని రోజులైనా ఉంటుంది కదా, ఆ రోజులు అయిపోయిన తర్వాత చేయండి. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజు నుంచి చేసుకోవాలి. ఏ శుక్రవారం రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. కావాల్సిన వస్తువులు ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేసినా కానీ స్నానం చేసిన తర్వాతనే చేసుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో ఆ ప్రదేశంలో ముందుగా ఒక రెడ్ కలర్ క్లాత్ అనేది కొత్త క్లాత్ తీసుకోండి. ముందు రోజు చక్కగా శుభ్రం చేసి ఉంచుకోండి. మీరు మీ పూజా మందిరంలో చక్కగా కూర్చొని ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక మంత్రం కూడా ఉందండి, అది కూడా చెప్తాను. ముందు ఆ విధంగా రెడీ చేసుకున్న తర్వాత క్లాత్ని బియ్యం తీసుకోండి. 2 పిడికిళ్ళ నిండుగా బియ్యం తీసుకోండి. లేదంటే మీరు ఒక దోశ నిండుగా అంటే 2 దోశలు తీసుకోండి, 2 పిడికిళ్ళు అవుతాయన్నమాట. ఆ విధంగా ముందుగా మీరు ఒక ప్లేట్ పెట్టి దానిలో క్లాత్ పరిచి దానిలో 2 గుప్పెళ్ళు బియ్యం పోయండి. తర్వాత దీనిలోకి 5 యాలకులు పెట్టండి.
ఈ యాలకులు అమ్మవారిని ఆకర్షింప చేసే విధానంగా ఉంటుంది. అంటే ఆ పదార్థాల్లో ఒక పదార్థం అన్నమాట. ఇక్కడ ఉపయోగించే పదార్థాలు ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించుకోవచ్చు. మరి ఇంట్లో వాళ్ళు నెలసరిలో ఉన్నప్పుడు వాటిని ముట్టుకొని ఉంటారు కదా, మరి మైల ఏమైనా ఉంటుందా అనే సందేహం కూడా ఉండే ఉండొచ్చు మీకు ఈ వాటికి. వాడే ముందు మీరు ఏం చేస్తారంటే ఆ పదార్థాల మీద కాస్త పసుపు నీళ్ళు చిలకరించి తర్వాత వాటిని పరిహారానికి వాడుకోవచ్చు. తర్వాత 11 రూపాయలు పెట్టండి. నోటైనా పర్వాలేదు, చిల్లరైనా పర్వాలేదు, పెట్టండి. తర్వాత లక్ష్మీ అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ కోరికలన్నీ చెప్పుకోండి. ధన సమస్యలు, ఇల్లు, పొలాలు, వస్తువులు ఇవన్నీ కావాలని చెప్పి కోరుకోండి. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోవాలని చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు మనసులో అనుకోవాలి. గురూపదేశం అవసరం లేదండి, మామూలుగా ఎవరైనా సరే చదవచ్చు. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం. ఇలా మీరు 21 సార్లు అనుకోవాలండి. ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తాను, మీరు చూడొచ్చు. తర్వాత ఈ బియ్యము, ఈ యాలకులు 11 రూపాయలు పెట్టారు కదా, వీటన్నిటిని కలిపి ఒక మూటగా కట్టేయండి. ఇది నేను మీకు చూపించేది కాబట్టి జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. కానీ మీరు చేసేటప్పుడు మాత్రం చాలా శ్రద్ధ పెట్టి, మనసు పెట్టి, నమ్మకంతో చేయాలి. పరిహారాలు చేసేటప్పుడు బయట వారితోనూ వాళ్ళతో వీళ్ళతో చెప్పకూడదండి, ఎవరికి వారుగా చేసుకోవాలి. ఈ పరిహారాన్ని శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ పరిహారాన్ని చేసే ముందైతే స్నానం చేసే పరిహారాన్ని మొదలుపెట్టాలి. ఆ రకంగా కట్టిన తర్వాత మీ పూజా మందిరంలో ఉంచి చేస్తారు కాబట్టి ధూప్ స్టిక్తో ఒకసారి ధూపాన్ని చూపించండి ఆ మూటకి. ఇక శుక్రవారం రోజున చేశారు, ఆ మూట లక్ష్మి అమ్మవారి దగ్గరే ఉంచేయండి. ఇక మరుసటి రోజు శనివారం రోజున మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఆ మూటని ఏదైనా మర్రి చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఈ విధంగా సాయంత్రం లోపుగా చేయాలి మీరు. మరి మాకు ఆ రోజు కుదరదండి, మేము ఆదివారం రోజున చేయొచ్చు అని మాత్రం చేయకండి. తర్వాత రోజున పెట్టాలి, అంటే శనివారం రోజున పెట్టాలి. మర్రి చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పెట్టాలి. ఒకవేళ అక్కడ పెట్టడానికి అందుబాటులో లేకపోతే అవి ఏదైనా గుడి ప్రాంగణంలో బయట ఎక్కడైనా పెట్టేయండి ఆ మూటని. ఈ రకంగా మీరు నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. శ్రావణ మాసంలో మీకు కుదిరిన ఒక శుక్రవారం రోజున చేయండి. ఇలాంటి పర్వదినాల్లో చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయండి. మీరు నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు డబ్బు రాబడి అనేది పెరుగుతుంది. ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. అలానే డబ్బుకు లోటు అనేది ఉండదు. ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. నమ్మకంతో చేసుకోండి. మీకు వచ్చిన ఫలితాలను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద రాయండి నాకు. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.